అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
ఆది ananda ఏ ananda.
ఆది అనంత హే అనాథ సకల కళాధారి అమర రూప ఏ అనాచర అమర రూప ఏ అనాచర సకల కళాధారి హర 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 మహాదేవ శంభో హర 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 మహాదేవ శంభో. హే అవికారి హే అవినాశీ అవికారి హే అవినాశీ హే ఆది అంతర్యామి హర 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 మహాదేవ శంభో.
చూస్తున్న ప్రేక్షకులు అందరికీ నమస్కారం. ఈరోజు అనగా ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగున ఉదయం మేము నా మిత్రులతో కలిసి ఈ అమ్మా నాన్న అనాథాశ్రమానికి విచ్చేయటం జరిగింది. ఈ ఆశ్రమం యొక్క ఈ సేవా తత్పరతను గురించి ఇదివరకు వినటమే కానీ చూడటం జరగలేదు. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాము ఇది చూడాలి అని చెప్పి, సో అది ఈరోజు మాకు ప్రాప్తించింది. సో మార్నింగు నేను, నా మిత్రుడు కె వెంకటేశ్వరరాజు గారు, అలాగే కొప్పిశెట్టి వెంకటే సత్యనారాయణ గారు, వారు ఫ్యామిలీస్ తోటి కలిసి ఇక్కడికి రావటం జరిగింది. Really it is amazing. చూస్తానే చాలా మనసు ద్రవించిపోయేటట్టు ఆ, ఉన్న ఉన్న పరిస్థితులు ఇక్కడ. వీరి యొక్క సేవను దైవ దైవరూపంగా మనం ఎంచుకోవచ్చు. సో వీరు చేస్తున్న సేవ చిరస్మరణీయమనే చెప్పుకోవాలి. మేము వారు ఉంటున్న ఈ అనాథులు ఉంటున్న రూమ్స్కి వెళ్ళటం జరిగింది. లేడీస్కి సపరేటు, అలాగే జెంట్స్కి సపరేటు ఇవ్వటం ఉంచడం జరిగింది. సో వాళ్ళకి ఆలన పాలన అంతా కూడా ఈ యొక్క అనాథ ఆశ్రమం వాళ్ళే చూస్తున్నారు. దేనికది ఎక్కడికక్కడ వాళ్ళ అవసరాలని వాళ్ళు చెప్పకుండానే వీళ్ళు గ్రహించి అన్నీ కూడా వాళ్ళకి సమకూర్చడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఉదయం లేచిన కాడి నుంచి బ్రేక్ఫాస్ట్లు ఇవ్వటం, తర్వాత లంచ్ ఇవ్వటం, తర్వాత ఈవినింగ్ డిన్నర్ ఇవ్వటం, పడుకోబెట్టడం, మందులు వేయటం, వాళ్ళకి వాళ్ళు చెప్పలేని పరిస్థితుల్లో వీళ్ళే గ్రహించి వాళ్ళందరికీ సేవ చేయటం అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. సో అందువలన సో మాకు తోచింది మా శక్తి కొలదిగా ఏదో సహాయం చేయాలని మనసు కుదిరి సో వాళ్ళకి మేము ఎంతో కొంత హృదయపూర్వకంగా దానం చేయటం జరిగింది, డొనేషన్ ఇవ్వటం జరిగింది. ఇది ప్రారంభం మాత్రమే. తర్వాత తర్వాత ఫ్యూచర్ విజిట్స్లో ఇంకా మా శక్తి కొద్దిగా మేము ఇంకా దానం చేయటానికి సంసిద్ధంగా ఉన్నాము. సో వీరికి ఈ సర్వీస్ చేస్తున్న వీరందరికీ కూడా భగవంతుడు సరి సరైన ఆరోగ్యము, సంపద అన్నీ కూర్చాలని నేను భగవంతుని కోరి ప్రార్థించున్నాను. అలాగే సేవ సేవ చే ఇది రియల్గా మనం ఇచ్చిన డొనేషన్కి డొనేషను పూర్తిగా సార్థకత అవుతుంది అనేది పూర్తి విశ్వాసం నాకు కలిగింది. అలాగే చూసి ప్రాక్టికల్గా నేను చూశాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. సో అలాగే మీరు కూడా వీళ్ళ సేవను మెచ్చి వీళ్ళ రియల్గా రియాలిటీగా లో చూడాలని అనుకుంటే రియల్గా మనం ఇచ్చిన దానం సార్థకం అవుతుంది ఇక్కడ. అందుకని మీరు కూడా చూ విచ్చేసి ఒకసారి చూసి వాళ్ళకి ఈ దీనావస్థలో ఉన్న అనాథులకి ఎంతో కొంత సహాయం చేస్తారని కోరుచున్నాను. నేను కేఎస్ మూర్తి, హైదరాబాద్ నుంచి వచ్చాను. Thank you.
Gattu Sravani Shankar గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఎందుకంటే నేను నా పేరు యాక్చువల్గా కె వెంకటేశ్వరరాజు. నేను వెంకటేశ్వర నగర్, మౌలాలి, హైదరాబాదులో ఉంటాను. ఎన్నో రోజుల నుంచి ఈ అమ్మా నాన్న అనాథాశ్రమానికి వెళ్ళి చూడాలని నాకు, నా భార్యకి ఒక విపరీతమైన కోరిక. అది నెరవేర్చుకోవడం అని చెప్పి ప్రయత్నం చేసి ఈరోజు నా స్నేహితులైనటువంటి కెఎస్ మూర్తి గారు, కె సత్యనారాయణ గారు కలిపి మేము ఈరోజు ఇక్కడికి రావటం అనేది జరిగింది. ఇది అంతా చూసిన తర్వాత ఎంత మాకు ఆనందం అనిపించిందంటే వాళ్ళు చేసే విధానం కానీ, సర్వీస్ కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి అరేంజ్మెంట్స్ అవి కూడా చూసిన తర్వాత మాకు మనసు ఎంతో తృప్తి అనిపించి, వీరికి ఎంత మనం దానం చేసినా కానీ తక్కువే అని మాకు మనసులో అనిపించింది. అయితే వాళ్ళు సేవా కార్యక్రమం అవి చూసిన తర్వాత మేము నిజం చెప్పాలంటే ధన్యులం అయిపోయాం. మాకు చాలా ఆనందంగా ఉంది. ఎంత ఆనందం అంటే చెప్పలేనంత ఆనందంగా ఉంది. అది దానిని మనసులో పెట్టుకుని మేము ఇక ముందు కూడా ఇక్కడికి అవకాశం ఉన్నప్పుడల్లా రావటం కానీ, లేదా ఆర్థికంగా ఇక్కడ ఉన్నటువంటి వారికి సహాయం చేసి చెయ్యాలనేటటువంటి కోరిక మా మనసులో పెర్మనెంట్గా ఏర్పడిపోయినట్లుగా అయ్యింది. వారు మాకు ఇక్కడ చూపించినటువంటి ఆదర అభిమానాలు, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం, ఇక్కడ ఉన్నటువంటి రూములు ఇవి కూడా చాలా బాగున్నాయి. చాలా ఆనందం అనిపించింది మాకు. మేము మరికొంత సహాయం చెయ్యాలని ఈ విషయం మరికొంతమంది కూడా చెప్పి ఎంతవరకు వారితోటి అవసరం అయితే అంతవరకు వాళ్ళు చేయగలిగినంత సహాయం వీరికి ఇప్పించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ స్థాపకులు ఎవరైతే ఉన్నారో Gattu shankar గారు, శ్రావణి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. తల్లిదండ్రులకి మేము ముఖ్యంగా మేము పాదాభివందనం చేస్తున్నాం. అటువంటి కార్యక్రమాన్ని తన పుత్రుడి ద్వారా ఇక్కడ చేయిస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. వారిరువురు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి భగవంతుడు వారికి సహకరించాలని నేను, నా భార్య, నా స్నేహితులు మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
స్వామి వివేకానంద మాటల్లో చెప్పాలంటే మానవ సేవే మాధవ సేవ. మేము ఈరోజు మా మిత్రులతో కలిసి రావటం జరిగింది. ఇక్కడ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను చూసి మేము ఎంతో ఆశ్చర్యం పోయాము. పైన చూసినట్టయితే అనాథలైనటువంటి తల్లి తండ్రులు, అనాథలైనటువంటి తల్లులు, వాళ్ళ యొక్క పరిస్థితి, వాళ్ళకి వీళ్ళు చేసినటువంటి సేవ, వాళ్ళకి ప్రతి నిమిషము కూడా వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వాళ్ళకి సేవ చేస్తున్నటువంటి ఈ యొక్క అమ్మా నాన్న ట్రస్టు మరియు ఇక్కడ చేస్తున్నటువంటి సిబ్బంది అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నిజమైన సేవ అంటే వాళ్ళు చేసేదే నిజమైన సేవ. ప్రత్యేకించి శ్రీ Gattu shankar గారికి, గట్టు శ్రావణ్ గారికి మరీ మరీ వారు ఎంతో ధన్యులు. వారి ద్వారా నడపడుతున్నటువంటి ఈ యొక్క ట్రస్టు ఎంతో విధ ఎన్నో విధాలుగా బయట నుంచి ఎంతోమంది సహాస సహక సహాయకారాలు అందించి మీ అందరికీ తోడ్పడతారని ఆశిస్తున్నాము. నేను కేవీవి సత్యనారాయణ, నా శ్రీమతి నాగవేణి, మా మిత్రులు మూర్తి గారు, అలాగే రాజుగారు వెంకటేశ్వర రాజు గారు, శ్రీ వరలక్ష్మి గారు, మేమందరం కూడా ధన్యులమయ్యాము. ఈరోజు తరించి మా జీవితం తరించింది. కాబట్టి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం.